నమస్తే దోస్తులు, ఎట్లరు? మేమైతే సూపర్గా ఉన్నాం. అయితే ఇవాళ మేము జిన్న పండ్లకు వచ్చినాం. గిన్నె పండ్లు అంటాం, జిన్న పండ్లు అంటాం, కొందరు allo neredu పండ్లు అంటారు, ఇంకో కొన్ని ప్లేసులలో కొన్ని రకాలుగా పిలుస్తారు అన్నమాట. మనకన్నా అయితే గిన్నె పండ్లు అంటారు. ఇవాళనైతే సర్వాయి చెట్టు అని ఉంటుంది మన దగ్గరలో, దాన్ని చాలా బాగుంటాయి. కాయలు చిన్నగా ఉంటాయి కానీ సూపర్ టేస్ట్ ఉంటాయి. ఏమంటావురా?
సూపర్ ఉంటుంది అన్న,
గిన్నె అయితే బొచ్చ పట్టి బొచ్చలు ఏరుతాను. ఇంట్లో మంచిగా నింపుకొని నీళ్ళతో కడిగి ఉప్పేసుకొని తిన్నామంటే అబ్బాబాబాబాబాబా అది వేరే లెవెల్ అన్నమాట. ఎట్లుంటావురా?
సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడిప్పుడే ఫ్రెష్గా పడతాను, ఏరుతాను మనోడైతే.
ఓ ఫ్రెష్.
మళ్ళీ ఈ చాలా టేస్ట్ ఉంటాయి. దీనికి ఒక చరిత్ర ఉన్నది ఈ చెట్టుకైతే, మీకు చూపిస్తా, దాని గురించి చెప్తా కూడా తింటప్పుడు. ఇప్పుడైతే మనం ఏరడం స్టార్ట్ చేద్దాం. ఏరా దొరుకుతానే? యా బాగానే ఏరినావు రో
మరి
కాయలు, కానీ చెట్టుకున్నట్టు ఏర్పడతలేవు గారా.
ఏర్పడతలేవు, గాలికే పడుతున్నాయి. అది గింత అది చూడు ఎంత ఉన్నావు, గింత కంతున్నావు.
చెట్టుకున్నట్టయితే చెట్టు మీద అయితే ఒక్కరు కూడా కనిపిస్తలేవు, కానీ కిందనైతే బాగానే పడతాయి. ఇక్కడ ఉన్న చెట్టు తక్కువ పెద్ద చెట్టు కాదు, చూసి
కాయ మాత్రం కనబడతలేదు, పచ్చగా ఉన్నది ఎటు చూసినా.
యాభై అరవై సంవత్సరాల క్రితం చెట్టు అనుకుంటే ఇది. చూసిన చిన్న కాయలు, చిన్న కాయలే కానీ టేస్ట్ మాత్రం మామూలుగా ఉన్నాయి, బాగుంటాయి. గబగబ ఏరుతాడు. ఇంకా ఎన్ని గారు
బాగా మొత్తం కొంచెం బాగా
చూడండి కింద పడిగా
డ్యామేజ్ అయినాయి, మొత్తం మార్కపోయినాయి.
అరకపోడు కాదురా, బాగా పనులైనా ఉంటాయి. ఈ మస్తు ఉంటాయి.
మళ్ళీ దానికి ఏమో ఎరగడి పెట్టే అదో మంట
ఎరగడ పెట్టినా ఏం కాదులే కానీ మంచి కడుగుడైనా ఎట్లా
కింద చెప్తాను కొన్ని పడరా
దొరుకుతున్నారు బాగానే.
ఫుల్గా దొరికినాయి.
ఈ సంవత్సరం తిన్నావా ఎప్పుడన్నా?
తిన్నా
అంటే ఈ చెట్టు మనం షూటింగ్ వచ్చినప్పుడు తినుడు కాదు, ఇంకెక్కడ వేరే కాడ ఎక్కడ తిన్నావా అని తినలేదా?
మా అప్పుడు తిన్నాయి
ఈ చెట్టు నువ్వు ఎప్పటి నుంచి తింటాను? అంటే చిన్నప్పటి నుంచి లేకపోతే అంటే నీ ఏజు అంటే
చిన్నప్పటి నుంచి, ఇది పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి.
పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి.
అంతకన్నా చిన్నప్పుడే ఆకులకు వచ్చేది నేను.
ఆహా, ఆకులకు వచ్చినావు.
ఆకులకు వచ్చినప్పుడు ఇదే నా అడ్డ.
ఇది అడ్డనా?
ఇక్కడ ఒక్కొక్క ఆకు కోసుకుంటా నేను ఉంటే అమ్మ అటు చుట్టుపక్కల కోసుకునేది. అంబలు తాకుండానే ఈడ ఉండేది. అంబలు తాక్కుంటా చిన్న పని ఏరుకొని తినుకుంటూ ఉండేది.
ఆకులు మాత్రం కోసేయలేదు.
ఆకులు కోసుడే, ఒక్కొక్కటి కోస్తే అమ్మ తర్వాత వచ్చినాక కట్టలు కట్టి సపరేట్ చేసేది.
అగో అక్కడ పడ్డది. అరే బాగా పండు అయింది రాసి నలిగిపోయింది. అగో కాలకాయ పడ్డది.
అగో
నేను ఇగో ఇదే, ఇగో ఇదైతే ఇప్పుడే పడ్డది. కానీ ఇగో ఇట్లా నుజ్జు అవుతాయి, అంటే బాగా పండ్లే గాలికి రాలుతాయి అన్నట్టు. ఇట్లా రాలే పండ్లే చాలా మంచి, మనం కోస్తే కొంచెం దూర దూరం ఉంటాయి. ఇవి మాత్రం సూపర్గా ఉంటాయి అన్నట్టు. చూసిందా కలర్ ఎట్లా ఆడుతుందో? ఇగో ఈడ బొచ్చున్నాయి. అగో పట్ట పట్ట పడతాను, పేలాలు అయినట్టు అవుతాను, పాప్కార్న్ అవుతాయి కదా అట్లా అవుతాను. గిన్నెడు నింపుకొని పోవచ్చు. ఇగో ఇక్కడ పడ్డది. ఆగు ఇప్పుడే పడ్డది.
అబ్బా, నువ్వేరుతా పడతానని నేను నేను ఏరితే ఒక్కడు కూడా వాళ్ళే.
అంటే నాకు అది ఉన్నాయి ప్రతి గింజ మీద తినటానికి పేరు రాసి ఉంటా కదా, ఈ పండ్ల పేరు మీద ఈ పండ్ల మీద నా పేరు రాసి ఉంది అన్నట్టు.
మరి నేను ఇంతసేపు ఏరినా ఒక్కడన్నా పడ్డదా?
నీకు రాయలేదు దాని మీద.
అంటే ఏరినా ఏరినయే ఉన్నాయి కావచ్చు నాకు. నీకు ఫ్రెష్గా పడతానే మొత్తం.
కింద పడే మనం మనకు ఫ్రెష్గా ఉంటుంది.
అగో
ఇక్కడ పడతాను పడతాను ఎక్కడ పడతానో తెలుస్తలేదు. ఫ్రెండ్స్ మొత్తానికైతే కొన్ని కావాల్సిన అయితే ఏరుకున్నాం. అంటే మాకు ఇవి సరిపోతాయి తినడానికి. ఎక్కువ తింటే గొంతు పడుతుంది, అంటే ఉప్పుతో తింటే ఏం కాదు, కాకపోతే మాకు చాలు అనిపించింది. ఇంతవరకు అయితే ఏరుకున్నాం. మంచి ఎండ్లు అయితే కడిగి ఉప్పు వేసుకొని తిందాం. ఇంకా దాని టేస్ట్ ఎట్టుందో చెప్తాం. అండ్ ఈ చెట్టు చరిత్ర కూడా చిన్నగా మాట్లాడుకుందాం. పోయి నిండా పోయి మంచిగా నీళ్ళేం ఇంకో బయట ఉన్నది కదా, కడుగు మామూలు మంచిగా. చెత్త ఉన్నది, చెత్త పోతట్టయితే మొత్తం అంపుకోవాలి. ఉప్పేసి కడుక్కున్నాం, మామూలుగా ఒకసారి కడిగినాం, ఉప్పేసి కడుక్కున్నాం. మళ్ళీ లాస్ట్కి అయితే ఇక సాల్ట్ అప్లై చేసి ఇక తినడమే. ఇట్లా కలుపుకున్నాం కదా, ఇక ఇంతే. దీన్ని టేస్ట్ చేయాలి. ఇక తింజూరు ఎట్లు.
బా టేస్ట్ వేరే లెవెల్ ఉన్నది అన్న,
అంతేనా? నీళ్ళు ఊరుతాయి నాకు కూడా.
మామూలు టేస్ట్. ఉప్పు ఇది అసలు ఒకరే లేదు, ఒకరు ఏర్పడట్లే.
అంతేనా? ఇవి బాగుంటాయి మామూలుగానే, ఇంకా ఉప్పు కలిపితే ఇంకా వేరే అన్నట్టు. ఇక మనమైతే కానిద్దాం.
ఇక నేను ఇయ్యాల ఎంత టేస్ట్ ఉన్నాయి అట్టున్నాయి, మామూలు టేస్ట్ ఉన్నాయి. మరి
తీయ తీయగా, వగరు వగరు, ఉప్పు ఉప్పగా మస్తున్నాయి.
ఉప్పు ఎంత ఉప్పు ఉండదా అన్న?
వేసిన కాబట్టి చెప్తాను ఉప్పగా ఉన్నా అని. ఉప్పు తగినప్పుడు మాత్రం భలే ఉంది. ఇంకొంచెం ఉప్పు వేసుకుంటే ఇంకా బెటర్. చాలా
ఏనా
రైట్.
బీపీ పెరుగుద్దా?
ఇలా కొద్ది ఏమైనా పర్లేదు. అయితే ఈ చెట్టుని సర్వాయి చెట్టు అంటాం. అంటే సర్వాయి విలేజ్కి సంబంధించిన చెట్టు అంటారు దీన్ని. మా చిన్నప్పుడు ఈ చెట్టుని మా చిన్నప్పుడు ఈ చెట్టు దగ్గరికి వచ్చి కాయలు తిందామంటే ఈ ఊరోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు తరిమేది, అసలు చెట్టు కాడికి రానియకపోయేది. ఏమో గెనుముడు గెనుముడు అంటారు. ఏమో గెనుముడు అసలు ఒక్కరిని కూడా రానియకపోయేది. ఆ ఊరోళ్ళు తప్ప వేరేటోళ్ళకి అసలు ఈ చెట్టు పండ్లు తినే హక్కు లేదు అన్నట్టు బిహేవ్ చేసేది. కానీ రాను రానిగా మారిపోయింది, ఇక కాలం మారిపోయింది, అందరూ వచ్చి తింటారు, వాళ్ళు తప్ప అందరూ తింటారు ఇక. అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ పోయింది అన్నట్టు. ప్లస్ చుట్టుపక్కల కూడా చాలా చెట్లు అయిపోయినాయి, ఇక అట్లా కూడా తింటాను.
తిని తిని
కాకపోతే ఈ చెట్టుకున్న టేస్ట్ మాత్రం ఇక్కడ వేరే ఉండదు, అందుకే ఇక్కడ ప్లాన్ చేసినాం. ఇప్పుడు ఉప్పు గట్టిగా తాగుతాను. ఇది దాదాపు అరవై డెబ్బై సంవత్సరాలది కావచ్చు. ఇంకా పెద్దగా వెడల్పుతూ ఉండేది, మండలన్నీ ఇరిగిపోయినాయి సైడ్కు, వర్షానికి కావచ్చు, మళ్ళీ చెదలు బట్టి ఎండిపోయి ఉంటాయి కదా.
వర్షానికి గాలికి
చాలా ఎప్పుడు చెట్టు కదా, రోడ్డు కాని ఉండేది చెట్లు అక్కడికి, కానీ మొత్తం ఇరిగిపోయినాయి. ఇటు ఇటు ఉండేది అవి మొత్తం ఇరిగిపోయినాయి, అటు సైడ్ ఉండేది అవి ఇరిగిపోయినాయి. పొడుగ్గా పెద్దగా ఉండేది అన్నట్టు విశాలంగా. ఇంకా ఎన్ని రోజులు ఒక ఎక్స్పైర్ ఉంటుంది కదా అట్లా అన్నట్టు కొమ్మలకి ఎక్స్పైర్ వచ్చి ఇరిగిపోయినాయి. ప్రస్తుతానికి మాత్రం ఈ చెట్టు ఉన్నది. ప్లస్ ఈ జిన్న చెట్టు లోపట్నే ఇంకో రాగి చెట్టు మర్రి చెట్టు, ఇది నాకు తెలిసి రాగి చెట్టు అనుకుంటా, మర్రి చెట్టు ఇట్లా మొలవదు అనుకుంటా.
దాంతోనే మలిసింది.
రాగి చెట్టు మర్రి చెట్టు, రాగి చెట్టునా?
రాగి చెట్టు, మర్రి చెట్టు కాదు, రాగి చెట్టే, మర్రి చెట్టు కాదు.
రాగి చెట్టు ఇది. రాగి చెట్టు అయితే కాసింది, పెద్ద చెట్టు అన్నట్టు ఇది.
వా
వరే వా టేస్ట్ బుద్ధి కాలే కానీ ఆడుతాను మళ్ళీ జిట్టు తాకుద్దని ఇస్తాను.
ఇంకా ఇట్లా చిన్నకాయలున్నాయి కదా, వాస్తవానికి బాగాలేవు మొదలు వస్తాయి, కానీ ఇట్లా
ఇంకా పడతాయి,
పడతాయి చెట్లు
ఇక పడతాయి
ఇట్లా బాగా నుజ్జు నుజ్జు ఉన్నాయి చూసినావా, అవి మాత్రం వేరే లెవెల్ ఉంటాయి. పడతాయి
పడతాయి తేడాలు అవుతాయి. నేను వచ్చినందుకే కాదు ఒక్కరు పడుతుంది. ఇక గాలి గింత గాలి వస్తుంది. ఇంకా అన్న
చెప్ప. మళ్ళీ నెక్స్ట్ ఏ పని పోదాం. అరే పూసు వాళ్ళకి ఇంద్రా
పూసుకు పనులు కాస్తాయి, అందరు తెచ్చుకుంటాను.
అక్క
బంటల పని పోయిన అందరు తెచ్చుకుంటాను. బంటల పని అంటే వంద రోజుల పని ఫ్రెండ్స్, వంద రోజులు చేస్తారు కరెక్ట్.
కరువు పని, కరువు పని అంటారు,
కరువు పని,
కరువు పని అంటారు అందరు ఇట్లా
కరువు పని కూడా అంటారు. కరువు ఏందన్న, కరువు
కరువు పని అది.
కరువు పట్టిపోతలా.
అయితే పూసు పనులు అంటే ఎట్లుంటాయో మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాం. దొరికేట మాత్రం ఆ వీడియో ఖచ్చితంగా తీస్తాం. అవి కూడా బాగుంటాయి, కాకపోతే ఎక్కువ తింటే మాత్రం నాలిక తిక్కు తీసినట్టు అవుతుంది, మంటలు ఎత్తుంది.
పూసుకు పని అంటే ఎట్టుంటాయి అన్న, పుల్ల పుల్లగా ఉంటాయి ఇంకా అంతే.
నోర్పించదా?
చింతకాయ తీరుంటాయి.
చింతకాయ కంటే బాగుంటాయి వాస్తవం పండ్లు అయితే.
అవునా? నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు, నాకు ఒకసారి కూడా సార్.
తినిపిస్తాం.
ఇంకా అన్న ఈత పండ్లు తినలే అన్న, ఎప్పుడో తిన్నా నేను,
ఈత పండ్లు అంటే మామూలుగా కాసేటి అందరు తెలిసినాయి అందరు కానీ
కానీ నేను తినలే. తిన్నా కానీ ఎప్పుడో, మళ్ళీ ఇంతవరకు ఇంకా టేస్ట్ లేదు. ఐదో తరగతి అప్పుడు నాలుగో తరగతి అప్పుడు తిన్నా. ఇది న్యాయం కాదన్న, ఇట్లా పెట్టాలి. ఇవియా ఇది పద్ధతి, ఇదే ఇది క్షత్రియ ధర్మం, అర్థమైందా? నా దగ్గర గుంజుకొని తింటే మళ్ళీ నీకు కంటి పుడుతుంది. తెల్లని దాకా మోసం చేస్తే మళ్ళీ గిట్టి దాకి నాకేమని జిట్టు తాకిందో నిన్న నిన్న నుంచి మోసం చేస్తాను. పెన్నీలో పోయినా కదా.
నేను ఎవరితో వినవు కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజు మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి. పక్కన గంటని గనగన కొట్టండి. Thanks for watching. Please subscribe Warangal Kathalu. Thank you friends.
Bye friends.